తల్లి.
అలాగే తల్లి.
లేచిపోయేటి కూపుల రామ రెక్కల విరిగేసా. అమ్మా చెలియామణి, ఎంత తొల్లగాన గోలు పోవడం లేదు. అదిగో అక్కడ పక్క చిడుగా గోలు మేసిన మడిగిరలు అన్నీ అలాగనగా తల్లి. అది నా తల్లిదండ్రులు చూస్తే నన్ను కొడతారో తిడతారో కావన గువ్వల మేసిన మడిగ చిన్నగా కోసి వదిలేద్దామమ్మా. గువ్వల మేసిన మోటి కర్రాలు కనులారా చూసి బాలాసిన్నమ్మ. గోవింద మోటి కొడవేలే మచ్చి కొడవేలే తన సేత తల్లి కోసినాది బాలాసిన్నమ్మ. అట్లా కోసిన కర్రలు వాదిలేసానే బాలాసిన్నమ్మ. అట్లా చిన్న చిన్నగా పిల్లలు రామ తానే చించినది. అమ్మా చెలియామణి, అక్కడ ఇరుపణములుగా చిన్న మెడలుగా తీసుకొని ఆట పాటల సమయమున ఆ తూర్పు భాగాన చురగా వస్తున్న చూద్దామమ్మా.
అలాగే తల్లి.
కదిరి కోవిలే విడిచినాడు రా రణమత్తి లేటి దేవుడు కోరమేసము కలిగిన వాడే రణమత్తి లేటి దేవుడు మొదలేడా. జొన్నచేనుకి వద్దకొచ్చెరా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. అవురోరా, నా చెల్లెలు చిన్నమ్మ తన అన్న వేసలో జొన్నచేను వద్దకు కావేలి వెళ్ళింది కదా. ఆయన వారి అన్నగారి పైన ఎంత ప్రేమ భక్తి విశ్వాసం ఉన్నదో ఇప్పుడు పోయి తెలుసుకొని వద్దాం. కాకపోతే ఇలాగే పోతే మంచి మీద ఉండే చిన్నమ్మ గుర్తుపడుతుందని మారు వేషమే వేసినాడు రా గణమద్దిలేటి ఆ దేవుడు మొదలే. వాడు వేషమేసరా గణమద్దిలేటి ఆ దేవుడు మొదలేటి. కోడి కత్తి రా చేత పట్టరా గణమద్దిలేటి ఆ దేవుడు మొదలేటి. విలా కమ్మిడి బొంత భుజాన వేస గణమద్దిలేటి ఆ దేవుడు మొదలేటి. విలా అప్పుడు ఆ మద్దిలేటి స్వామి మారు వేషము కావించుకొని ముందర 300 గోవుల కావించినాడు గణమద్దిలేటి. పక్కన 11 గొర్రెల కావించినాడు గణమద్దిలేటి. జొన్న చేనుకే తోలినాడు రా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. ముందర 300 గోవులు, పక్కన 11 గొర్రెలు కావించుకుని ఆ చిన్నమ్మ తల్ల జొన్నసేనుకి ఆ గోవులు మేకలు ఎగుదోలాడు. ఆయన ఆ జొన్నసేన పంటను ఆ గోవులు మేకలు తొక్కి పాడు చేస్తున్నా గాని మంచి మీద ఉండే చిన్నమ్మ కన్నెత్తి కూడా చూడలేదు కదా. అప్పుడు మద్దిలేటి స్వామికి కోపం వచ్చి నిండు గోవునే పట్టినాడు రా గణమద్దిలేటి దేవుడు. పక్కన పక్కన పగలగొట్టరా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. కొట్టి కొట్టి కోదండమేసరా గణమద్దిలేటి దేవుడు మొదలు.
ఓ పసల బాల కొట్టద్దన్నయ్యా. అన్నా నిండు గోగినే కొడితే గాన చాలా పాపములే ఓ ఓయా ఓలన్నా. అన్నా, గోగు చేసిన నేరములేమో నాతో తెలపన్నా. ఓయా ఓలన్నా.
ఏమది?
కొట్టద్దన్నయ్యా. గోవింద, బంగారు పైటో అడ్డమేశానే బాలా చిన్నమ్మ. అవలన్నయ్యా, ఈ నిండు గోవు ఏ పాపములు చేసిందని ఇలా కొడుతున్నావు అవలన్న గారు? ఇలాంటి గోళ్ళు కొట్టగా గోహత్య, నాలాంటి స్త్రీలు కొట్టగా స్త్రీహత్య. ఈ గోగు చేసిన పాపమేమో అలాగే తెలపండి ఆవలన్నయ్యా.
కాదమ్మా చెల్లెలా.
అయ్యయ్యో.
కాదమ్మా చెల్లెలా.
అన్నయ్యా.
మీ అన్న వేసిన జొన్నసేన పంటని ఆ గోవులు మేకలు తొక్కి పాడు చేస్తున్నాయి కదా.
అవునన్నయ్యా.
నీ తల్లిదండ్రులు వస్తే నిన్నేమి అనరేమమ్మా?
అవలన్నయ్యా, ఆ కదిరికోళ్ళ మన్నగారి సీమాను ఉన్నా కానీ ఈ జొన్నపంట పెట్టింది పెట్టినట్టే అంతా అలాగే ఉంటుందన్నయ్యా.
అయినా ఆ మంచి మీద కూర్చొని నీవు చేస్తున్న పని పాటలేమమ్మా చెల్లెలా?
అక్కడ ఇరుపణములుగా చిన్న బెన్నెలుగా తీసుకొని చిన్నగా జొన్న బిళ్ళ చిలకల బండి తయారు చేసుకున్నానన్నయ్యా.
పేరుకి జొన్న బిళ్ళ చిలకల్ల బండే కానీ బండిలో మనిషి కూర్చుంటే బండి నిలుస్తుందేమమ్మా?
అవును. మా అన్నగారిని వేడుకున్నా కానీ అలాగే ఉంటుందన్నయ్యా.
మాట మాటకి మా అన్నగారు మా అన్నగారు అంటుండవు. మీ అన్నగారు అంత సత్యవంతులా?
అవునా అవలన్నయ్యా.
అయితే ఒక్కసారి పిలవమ్మా, చూద్దాం.
అలాగే అన్నయ్యా. అభయ మీ అభయ అలుక మానవయ్య, అభయ మీ అభయ అలుక మానవయ్య, పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. రామ అవతారమున రావణి వధయించినవు. రామ అవతారమున రావణి వధయించినవు. సీతమ్మన శరణుంచి విడిపించిన దేవ, సీతమ్మన శరణుంచి విడిపించిన దేవ, రావా దయగుణవా మర వినవా ఓ రంగయ్య. అభయ మీ వయ్య అల్లుక మానవై పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ. కృష్ణ అవతారమున కంసని వధయించినవు. కృష్ణ అవతారమున కంసని వధయించినవు. దేవకి వసుదేవులని కాపాడిన దేవ, దేవకి వసుదేవులని కాపాడిన దేవ, రావా దయగుణవా మర వినవా ఓ రంగయ్య, అభయమియ్యవయ్య అల్లుక మానవై పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. గోవింద. అన్నరారా నా దేవులరావా మాయన్నలారా, మాయన్నలారా. స్వామి భక్తురాలియో మాటల విని పరుగున రావన్నా మాయన్నలారా. నిన్ను నిజమగ నిన్ను నమ్మినానన్నా హరినీలావరణ శ్రీ వెంకటేశ. గోవింద నారాయణ వైకుంఠ వాస. అవలన్నయ్యా.
ఎక్కడమ్మా మీ అన్నగారు?
మా అన్నగారు ఈ సమయమందునైనా ఈ చోటుకి రాలేకపోయారన్నయ్యా.
అయితే ఒక్కసారి ఆ మంచి దిగి వచ్చి, ఆ గోవుల మేకలు ఒక్కసారి కావలుండమ్మా.
దిగవచ్చి అలాగే.
ఈ గొర్రెల వాడ సత్యం ఏంటో చూపిస్తాను.
అలాగే అన్నయ్యా.
జొన్న బెండ్ల చిలకల్లా బండి స్వామి కావించే గణమద్దిలేటి. మట్టి ఎత్తుకో మాను ఎత్తుకో ప్రాణాలే పోతే గణమద్దిలేటి. కల్లు కల్లు నా మేపుతున్నది చిలకల్లా బండి ఆ వేళలోన. అవునమ్మా. వార వార శనివారము నాడు ఒక్క పొత్తులతో నా భక్తురాల.
పాల్గొండ 16 వీధులు మెరవన పోవమ్మ నా ముద్దు చెల్లెలా. చూసావమ్మా?
అన్నయ్యా, నీ మాయ కాస్తన కానలేకపోయాను కదన్నయ్యా.
అవును తల్లి.
కోవెల వెరగని దేవుడు కలడని, కోవెల వెరగని దేవుడు కలడని అనుకుంటేనో నేను ఏనాడైనా, కనుకుంటే కనుకుంటే ఈనాడు. కోవెల వెరగని దేవుడు కలడని, కోవెల వెరగని దేవుడు కలడని. ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా ఏ కోనలో దాగి ఉన్నవో, ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా ఏ కోనలో దాగి ఉన్నవో, నా రామ చిలుకై రాగాలు పలికి కనుకుంటి కనుకుంటి ఈనాడు. పలికే జాబిలి ఇకపై కలదని, పలికే జాబిలి ఇకపై కలదని అనుకుంటేనో నేను ఏనాడైనా, కనుకుంటే కనుకుంటే ఈనాడు. కోవెల వెరగని దేవుడు.
నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లవమ్మ చెల్లెలా.
మహాభాగ్యమన్నయ్యా.
అమ్మ చెల్లెలా, నీవు కోరినట్టుగానే మట్టి ఎద్దుకు మాన ఎద్దుకు ప్రాణాలు పోసాను.
అన్నయ్యా, అలాగే.
జొన్న బెండ చిలకల్ల బండిని బంగారు బండిగా మార్చాను.
అవునన్నయ్యా.
వార వార శనివారము నాడు తలంటి తల స్నానము చేసి నీ యొక్క చిలకల బండికి పూజలు చేసి పాలగుండ 16 వీధులు మెరవన పోవమ్మ ముద్దు చెల్లెలా.
ఆహా. చేసి పూజ చేసి మహాభాగ్యం అన్నయ్యా.
అయినా ఒక మాట తల్లి.
ఏమన్నయ్యా?
ఏదే కష్టము వచ్చినా గాని అన్న యాన తలచిన వీపున మోపున మేముంటామమ్మా ముద్దు చెల్లెలా.
అలాగే అన్నగారు.
అలాగే వెళ్ళవస్తానా తల్లి.
వెళ్ళరండి అన్నయ్యా.
ఎంతెంత దయ.